Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఈ రత్నం సార్ చెప్పే విషయాలని మీరు గుర్తుపెట్టుకోండి, రాసుకుని కూడా మీరు పెట్టుకోండి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఓకేనా? సో గవర్నమెంట్ ఇక్కడ ప్రతి ఏటా ప్రతి ఏటా కూడా DSC నోటిఫికేషన్ ఉంటుంది అని చెప్పారు. కానీ ఉన్నటువంటి కొంత సమాచారం అయితే చాలామందికి తెలుసు. సో ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు ప్రతి సంవత్సరం కూడా ఉంది, రిటైర్మెంట్లు అవుతున్నారు కాబట్టి. అయితే ఇందులో పూర్తి స్థాయిగా మరి నోటిఫికేషన్ పూర్తి స్థాయిగా పోస్టులు వస్తాయి అంటే అది గవర్నమెంట్ చేతిలో ఉంటుంది మొదటిగా. కాకపోతే నేను DSC పోస్టు సాధించాలి, DSC నాకు ఒక లక్ష్యము, DSC సాధించే వరకు కూడా DSC నోటిఫికేషన్ నేను వదిలిపెట్టను అన్నటువంటి వాళ్ళైతే కనుక కొంచెం మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా. ఓకేనా? ఇక నేను అభ్యర్థుల కోసం చెప్పేటువంటి ప్రధానంగా మీకు క్రింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నంబర్ అండి, నా వాట్సాప్ నంబర్ ఉంది. సో అలాగే క్రింద మీకు డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఉంది. ఇవి టెలిగ్రామ్ గ్రూప్ ఏంటంటే మీకు ప్రతి ఒక్కరికి చక్కగా నేను ఉదయాన్నే న్యూస్ పేపర్లో పెడుతున్నా, ఇన్ఫర్మేషన్ ఉంటే పెడతానండి. వాట్సాప్ బ్యాచ్ కూడా మీకు చెప్తున్నా, తెలుగు రెండు రాష్ట్రాలలో కానీ యూట్యూబ్ చరిత్రలో కానీ ఆన్లైన్లో కానీ మీరు ఎక్కడైనా ఒకవేళ బుక్స్ తీసుకున్నా కానీ మీ అందరికీ ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. సో మీకు ఆరు నెలలు కానీ మూడు నెలలు కానీ ఆఫ్లైన్కి వెళితేనేమో ఒక మూడు నెలలకు ఒక పాతిక వేలు ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. లేదు ఆన్లైన్లో అయితే కనుక నీకు ఆరు ఆరు నెలల కాలానికి నాలుగు వేల రూపాయలు మూడు వేలు అవుతుంది. చూసుకోండి, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. సో ఇక మార్కెట్లో నువ్వు పుస్తకాలు కొంటున్నావు, ఆ పుస్తకాలు కూడా నీకు చూడండి, పుస్తకాలు కొనుక్కుంటున్నావు కానీ వాటికి సంబంధించి టెక్స్ట్ పుస్తకాలు చదువుతున్నావా, పుస్తకాల మీద ఆధారపడుతున్నావా? నేను అందుకోసమే లైఫ్ టైం అండి, లైఫ్ టైం. మీకు ఇప్పుడు అర్థం కావట్లా, రేపు నీకు భవిష్యత్తులో రత్నం సార్ని నేను ముందుగానే అప్రోచ్ అయితే, రత్నం సార్ చెప్పినట్టుగా నేను ముందుగానే జాయిన్ అయినట్లయితే నిజంగా నా లైఫ్ చాలా బాగుండేది కదా. నేను గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ ఇంతవరకు మీకు మార్కెట్లో కూడా ఎక్కడా రాలేదండి కంప్యూటర్ గురించి, అదేదా? నేను కంప్యూటర్ గురించి కూడా చక్కగా గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ ఆల్రెడీ ఫ్రీ మెటీరియల్ నేను, మీరు టెక్స్ట్ పుస్తకాన్ని దగ్గర పెట్టుకోండి, అదేదా? టెక్స్ట్ పుస్తకాన్ని దగ్గర పెట్టుకోండి, మన యొక్క మెటీరియల్ కూడా దగ్గర పెట్టుకోండి. పెట్టుకుని మీరు ప్రతి లైన్ని చూసుకోండి, దాంట్లో డౌట్ లేదు.
బ్యాచ్లో ఉన్న వాళ్ళందరికీ ఈరోజు నుంచి కూడా methodology, mathematics, social, science, physics, biology, Hindi, English, Telugu అందరికీ మెథడాలజీ బుక్స్ కూడా నేను రెడీ చేస్తున్నా. గ్రూప్లో వాళ్ళు ఇరవై మార్కులు డిఎస్సిలో ఒక్క మార్క్ కూడా నీకు మిస్ అవ్వకూడదు, ఒక్క మార్క్ కూడా మిస్ అవ్వకూడదు. సో ఆ ఉద్దేశంతో చక్కగా గ్రూప్లో వాళ్ళందరికీ ఇస్తున్నా. కంప్యూటర్ ఇచ్చే ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ కూడా, ఎందుకంటే బ్యాచ్లో ఉన్న వాళ్ళందరూ ఉద్యోగులుగా స్థిరపడాలి. సార్ నాకు ఈ నోటిఫికేషన్లో ఒక్క మార్కుతో మిస్ అయ్యా, గతంలో నేను ఒక అర మార్కు మార్కుతో మిస్ అయ్యా అన్నటువంటి వాళ్ళు, ఇది నీకు లాంగ్ టర్మ్ అండి. నేను వాట్సాప్ బ్యాచ్ కూడా ఏంటంటే వీళ్ళకి గ్రూప్ మెయింటెనెన్స్ అంతే, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్, అది కూడా ఫీజు ఏమీ కాదు, ఫీజు కూడా కాదండి, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ ట్యాక్స్ అంతే. నీకు మెటీరియల్ ఇచ్చి ఉద్యోగం వచ్చే వరకు, నీకు జాబులో సెటిల్ అయ్యే వరకు, జాబులో నువ్వు సెటిల్ అయ్యే వరకు కూడా ఇంతలాగా నీకు నడిపించేది ఎవరైనా ఉన్నారా అంటే నువ్వు ఆలోచన చేసుకో. ఇంత అద్భుతమైనటువంటి అవకాశం నేను మిస్ చేసుకుంటున్నానా అని నీకే అనిపిస్తుంది. అర్థమైందండి? సో అయితే మరి మేము ఏం చేయాలి సార్, ఏంటి సార్ ఇది దీనికి సొల్యూషన్ అంటే మీకు ఆల్రెడీ చెప్పాను. ఇక నాకు ఉన్నటువంటి సమాచారం అండి, నాకు వస్తున్నటువంటి సమాచారం, మీరు దయచేసి ఇటు టెట్ అయితే మీకు టెట్ నోటిఫికేషన్ ఉంటారు, టెన్షన్ పడకండి. మీరు దయచేసి ఒక ప్రాసెస్ ప్రకారం పుస్తకాలు అంతే, మార్కెట్లో వీడియోలు దొరుకుతున్నాయి, లేదా పలానా కోచింగ్కి వెళ్ళిపోతేనే సెలెక్ట్ అయిపోతా ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు రకరకాలుగా, ఇక కర్నూలు అయితే కనుక మరీ మరీ దారుణమైన పరిస్థితి. ఏమంటే పోస్టులు అనుకుంటున్నారు, నేను చెబుతున్నాను కదా, ఈ రత్నం సార్ చెబుతున్నాడు, వింటే నీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. అర్థమైందా? సో ఇక్కడ మీరు ఈ రేపు ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ యాభై మార్కులు కండి, ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ యాభై మార్కులకు ఉంటుంది. కంప్యూటర్ కూడా నీకు యాభై మార్కులు. అంటే విద్యాశాఖ ఏం చెప్పింది, వీటిని ఒకే పరీక్షలా పెట్టాలి అని చెప్పింది, ఒకటే పరీక్ష అన్నారు కాబట్టి చెరో యాభై మార్కులు ఉంటుంది. ఇందులో నాకు తెలిసినంత వరకు కూడా నేను మీకు చెప్తున్నా. సో నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. నేను దానికి ఇబ్బంది అభ్యంతరాలు పెట్టేటట్టుగా కూడా ఏమీ లేదు. కొంతమంది పోస్టుల గురించి ఏదేదో పెడుతున్నారు. సో విద్యాశాఖ చెబుతుంది ఏంటంటే సెవెంటీ పర్సెంట్ పదోన్నతులు, డెబ్బై పోస్టులు అంటే వందకి డెబ్బై పోస్టులు సెవెంటీ పర్సెంట్, మిగతా థర్టీ పర్సెంట్ అంతా కూడా మీకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది గుర్తుపెట్టుకోండి చాలు. అదేనా డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి నేను చెప్తున్నా. జరుగుతున్న పరిస్థితిలో మీకు ఈ కంప్యూటర్ ఎగ్జామ్ ఖచ్చితంగా యాభైకి యాభై కంటే గుర్తుపెట్టుకోండి, దాదాపుగా బీసీ, ఓసీ, ఈడబ్ల్యూఎస్ అదేనా ఫిఫ్టీ పర్సెంట్ ఖచ్చితంగా, అంటే అరవై మార్కులు రావాలండి. అరవై మార్కులు రావాలి, వందకి అరవై. వందకి అరవై అంటే రెండిట్లో ఇంగ్లీష్ ఒక ముప్పై, కంప్యూటర్ ఒకటి ముప్పై రావాల్సిందే. లేకపోతే నేను నాకు ఇంగ్లీష్ బాగా వచ్చు కాబట్టి యాభైకి నలభై ఐదు చేయగలుగుతున్నాను, సో నేను క్వాలిఫై అయిపోతానంటే సో నీవు నట్టేట్లో మునిగిపోయినట్లే. అర్థమైందా? కాబట్టి ఇక్కడ నువ్వు రెండు క్వాలిఫై అవ్వాలి. ఇండివిజువల్ కట్ ఆఫ్స్ అంటాము, ఇండివిజువల్ కట్ ఆఫ్స్. సో ఇప్పటికీ మీరు నమ్మకపోతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి. కాబట్టి డిఎస్సి అభ్యర్థులు చాలా ప్రధానం. నేను రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి డిఎస్సికి ఏ జిల్లాలలో ఎంతమంది ఉన్నారు ఏంటి అన్నది కూడా ఒక సర్వే చేస్తూ ఉన్నా. అర్థమైందా? సో ఆ సర్వేలో మీకు చాలా నివ్వెరపోయేటువంటి విషయాలు అయితే కనుక వస్తాయి. చాలామంది నేను ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా నేను మొత్తుకుంటా ఉన్నాను. ఎందుకు? సో నువ్వు సాధించాలి, సో నువ్వు సాధించాలి అని అనుకుంటే కనుక సో చెప్పినట్టుగా రత్నం సార్ చెప్తున్నట్లుగా నేను ముందుకు పోవాలా, సో నేను ఆయన చెబుతున్నట్టుగా నేను వింటాను అని నీకంటే ఒక లక్ష్యం ఈరోజు. సో ఇక్కడ ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ అర్థమైందండి, ఎవరు వాస్తవాలో ఎవరు అవాస్తవాలో అన్నది కూడా అందరికీ అర్థమవుతూ ఉన్నాయి కదా. సో మీరు చూడండి, అలాగే ఇన్ సర్వీస్ టీచర్లు ఖచ్చితంగా వాళ్ళు టెట్ క్వాలిఫై అవ్వాల్సిందే. సో ఈ మార్కుల విషయంలో గవర్నమెంట్ మరి ఏం చెప్తాది ఏంటన్నది తెలియదు, ఎందుకంటే రేపు పదోన్నతులు ఉన్నాయి ఈ ఏప్రిల్ నాటికి, అదేనా? సో ఈ నెల ఇరవై నాటికి జాబితా సిద్ధం చేస్తారు వాళ్ళు, ఏప్రిల్కి మొత్తం క్లియర్ అవ్వ. ప్రస్తుతం జరిగేది అదే అండి. సో ఎవ్రీ ఇయర్ ఉంటుంది. అది ఎన్ని పోస్టులు, వెయ్యి పోస్టులా, రెండు వేల పోస్టులా, ఐదు వేల పోస్టులు, ఇవన్నీ నీకు అనవసరం, అదేనా? సో ఒక ప్రొఫార్మా ఇచ్చేసారు, రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఐదు వరకు కూడా రిటైర్డ్ అవుతున్నటువంటి మొత్తం అని ఇచ్చేసారు ఇక్కడ. నేను అవి కూడా నేను చెప్పుకొచ్చాను మీకు అన్ని. కాబట్టి వాటిలన్నింటిలో సెవెంటీ పర్సెంట్ అవుతాయి, థర్టీ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుద్ది. సో నేను ఇది మిస్ అయ్యా, ఇక మీ మిస్ అవ్వను, అయ్యే ప్రసక్తి లేదు, అదేనా? సో ఆ విధానంలోనికి వెళ్ళాలండి ఎవరైనా, మీ మంచి కోసమే నేను చెప్పేది ఏ విషయమైనా. సో నా నా యొక్క నేను మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, it's my humble request, మీరు మెసేజ్ పెట్టండి వాట్సాప్కి, ఫోన్ కాల్స్ చేయకండి. నేను చాలా సందర్భాల్లో చెప్పానండి, చాలా సందర్భాలు చెప్తే ఫోన్ కాల్స్ అయితే నాకు మాట్లాడడానికి కొంచెం కుదరట్లేదు, దయచేసి మెసేజ్ పెట్టండి అరా ఎవరైనా కానీ, ఓకేనా?